మరో బాబ్రీ మసీద్ నిర్మాణం నినాదం కేవలం ఎన్నికల స్టంట్ అనేది బీజేపీ వాదన. ఎన్నికల్లో గెలిచేందుకు మమతా బెనర్జీ మత విశ్వాసాలను వాడుకుంటున్నారని హిందూ సంస్థలు ఆరోపిస్తా ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లో మరో బాబ్రీ మసీద్ నిర్మాణం పేరుతో మొదలైన ఈ కొత్త వివాదం ఇది కేవలం ఒక మతస్థలం గురించిన విషయం కాదు. ఇది ఒక ఎన్నికల కోసం జరుగుతున్న భారీ రాజకీయ గేమ్ అనే అనుమానాలు రోజు రోజుకు బలపడతా ఉన్నాయి. అక్రమ వలసలు పెరగడం, ఓటర్ల సంఖ్య ఒక్కసారిగా రెట్టింపు కావడం, ఎన్నికలకు ఏడాది ముందు మతం పేరుతో నిర్ణయాలు వచ్చడం, ఇవన్నీ కలిపి బెంగాల్ రాజకీయాలను మరింత సందేహాస్పదంగా మార్చేసినాయి. బీజేపీ, టీఎంసీ, మజ్లిస్ మధ్య నడుస్తున్న ఈ పోరు ఇంకా వచ్చే నెలల్లో ఎంత మలుపు తిరుగుతుందో ఎవరికి తెలియదు. కానీ ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా ఉన్నది. బెంగాల్లో రాబోయే ఎన్నికలు కేవలం అభివృద్ధి వాగ్దానాల మీద కాదు, ఓటు బ్యాంకు, మత సమీకరణ, రాజకీయ స్టంట్ల మీదనే జరగబోతా ఉన్నది. చూసిర్రు కదా, ఓట్ల కోసం ఎక్కడ దాకానన్నా పోతాము. ఓట్ల కోసం ముస్లింలని, మైనార్టీలని సంతుష్టీకరించడానికి ఏ పన్న చేస్తాం మేము. ఎందుకంటే మాకు అధికారం ముఖ్యం, మాకు సీటు ముఖ్యం. సీట్లో కూర్చుంటేనే కదా మా మాటకు విలువ ఉండేది.